మదనపల్లి శాసనసభ్యులు షాజహాన్ బాషా గారి ఆదేశాల మేరకు మదనపల్లిలో ప్రతి వార్డులోన సభ్యత్వ కార్యక్రమం చురుగ్గా పాల్గొంటున్నారు. కార్యకర్తలు అయితేనేమి, నాయకులు అయితేనేమి అందరూ చురుగ్గా పాల్గొంటున్నారు. అదే విధంగా ఈరోజు రామారావు గారిలో శ్రీరాములు, శ్రీనివాసులు, రెడ్డి కుమారు, అలాగే జాన్ బాబు వాళ్ళ పాస్టర్ వాళ్ళ ఆధ్వర్యంలో ఈరోజు బ్రహ్మాండంగా రామారావు కాలనీలో బ్రహ్మాండంగా సభ్యత్వ కార్యక్రమం విజయవంతంగా చేస్తున్నాము. అలాగే ప్రజలు ప్రతి ఒక్కరూ స్వచ్ఛందంగా వచ్చి మాకు నూరు రూపాయల కార్డు సభ్యతను దిగుబట్టి తెలుగుదేశం పార్టీలో మేము భాగస్వాములు అవుతామని వారు స్పష్టంగా చెప్పడం జరుగుతుంది జరుగుతూ ఉంది. తెలుగుదేశం పార్టీలో మేము కార్యకర్తలు, నాయకులము ప్రజల్ని కూడా భాగస్వామ్యం చేసుకొని పార్టీని ఇంకా ముందుకు తీసి ముందుకు తీసుకెళ్తే జహాన్న గారి ఆధ్వర్యంలో మదనపల్లి సభ్యత్వ కార్యక్రమంలో ముందుండామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
వైస్ చైర్మన్ వెంకటరమణారెడ్డి గారితో కలుపుకొని ఈ విధంగా అందరితో ఎస్బీఐ కాలనీ, రామారావు కాలనీ, గౌతమి నగర్, గొల్లపల్లి, ఈ గొల్లపల్లి బైపాస్ రోడ్లో ఉంటున్న అన్ని వార్డులు కలుపుకొని ఈ సభ్యత కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమం మన ప్రీతమ నాయకులు గౌరవ శ్రీ షాజహాన్ బాషా గారి యొక్క ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు ఈ సభ్యత కార్యక్రమాలు చేయడం జరిగింది. మరి ఈరోజు చాలా సంతోషం, చాలా మంది వచ్చి సభ్యత్వాలు తీసుకుంటున్నారు. ఈ సభ్యత్వం వల్ల ఎవరైతే తెలుగుదేశం పార్టీ సభ్యత్వం తీసుకుంటారో వారికి వచ్చే లాభాలు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, గౌరవ మంత్రివర్యులు నారా లోకేష్ గారు, పార్టీ అధిష్టానము పేద కార్యకర్తలను గురించి వారికి ఏమన్నా మనం సహాయం చేయాలి అని చెప్పి ఎవరైతే సభ్యత్వం నమోదు చేసుకుంటారో తీసుకుంటారో వారికి ఐదు లక్షల వరకు లైఫ్ ఇన్సూరెన్స్, ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు వారి వెనకారికి ఆర్థిక సహాయం అందించడం. అంతేకాదండి, దాదాపు ఆ ఈ సభ్యత్వం తీసుకోవడం వల్ల ఈరోజు మన ప్రియతమ నాయకులు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నాకైతే మాకైతే ఇవాళ ఎనిమిది వందల దాదాపు ఎనిమిది వందల ఇరవై రూపాయలు ఫ్రీ సిలిండర్ డబ్బులు మాకు ఈరోజు మా వీధిలో పడ్డాయి. ఆ విధంగా ప్రభుత్వము చేస్తున్న పేద ప్రజలకు మంచిగా చేస్తున్న ఈ పేద ప్రజలకు ప్రభుత్వం చేస్తున్న ఈ యొక్క మంచి కార్యక్రమం ద్వారా అనేక విధమైన ఆ ఆశీర్వాదాలు ప్రజలు పొందుకుంటున్నారు. అంతేకాదు, చాలా చక్కగా పరిపాలన ఈరోజు చాలా చక్కగా పరిపాలన జరుగుతుంది. ప్రజలందరూ సంతోషిస్తున్నారు. సూపర్ సిక్స్ అమలు ఎంత బాగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకొని వస్తున్నారంటే, రాష్ట్రంలో లోటు బడ్జెట్ ఉన్నప్పటికీ, సమస్యలు ఉన్నప్పటికీ గౌరవ శాసనసభ్యులు కానీ, గౌరవ పార్లమెంట్ సభ్యులు కానీ, మంత్రివర్యులు కానీ, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, క్యాబినెట్ కానీ ఈరోజు ప్రజలను ప్రేమించి పేద ప్రజల ద్వారా రావాల్సినవన్నీ కూడా వాళ్ళు చక్కగా చేస్తున్నారు. అందుని బట్టి నేను చెప్పేది ఏంటంటే, కార్యకర్తలు తెలుగుదేశం పార్టీలోకి రండి, కార్యకర్తలకు ఇస్తున్న ఈ బీమాను సదుపాయం చేసుకోండి, దీని ద్వారా మీరు చాలా సంతోషంగా ఉంటారు, దీనివల్ల మీకు ఉపయోగకరం అని చెప్పి మనవి చేస్తున్నా.